హరే కృష్ణ. శ్రీమద్ భాగవతంలో మనం ఈరోజు శ్రీకృష్ణుని పట్టమహిషుల గురించి చెప్పుకుందాం. శ్రీకృష్ణుడికి ప్రధానమైన రాణులు 8 మంది. వారిని అష్టమహిషులు అంటారు. వారి పేర్లు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, మిత్రవింద, భద్ర, నాగ్నజిత్తి, కాళింది, లక్షణ. అయితే ఈ 8 మంది భార్యలకు ఒక్కో గొప్ప కథ ఉంది. శ్రీకృష్ణుడి మొదటి పట్టమహిషి రుక్మిణీదేవి. విష్ణు అవతారమే కృష్ణుడు. లక్ష్మీదేవి అంశతో జన్మించి శ్రీకృష్ణుణ్ణి వరించిన యువరాణి రుక్మిణి. ప్రపంచంలో అతి గొప్ప ప్రేమ కథల్లో ఒకటి శ్రీకృష్ణ రుక్మిణి కథ. మొట్టమొదట ప్రేమలేఖ కూడా రుక్మిణి విరచితమే. రుక్మిణి కృష్ణుల ప్రేమ కథ చరిత్రలోనే అద్భుతమైన ప్రణయగాథ. విదర్భరాజు భీష్మకుడు, ఆయనకు 5 కుమారులు. వారు రుక్మి, రుక్మిరథ, రుక్మబాహు, రుక్మకేశ, రుక్మనేత్ర. వారికి ఒకే ఒక చెల్లెలు రుక్మిణి. రుక్మి, శిశుపాలుడు, జరాసంధుడు వీరు ముగ్గురు స్నేహితులు. వీరి ముగ్గురికి శత్రువు కృష్ణుడు. ఓసారి నారదుడి ద్వారా కృష్ణుడి గురించి విన్న రుక్మిణి ఆయనను చూడకుండానే ప్రేమించింది. ఒక చిన్న కృష్ణుని విగ్రహాన్నే తన భర్తగా ఆరాధించింది. ఇటు తమ రాజ్యాలను బలపరుచుకోవడానికి రుక్మి తన చెల్లెలైన రుక్మిణిని శిశుపాలునికి ఇచ్చి పెళ్లి చేద్దామని నిర్ణయించాడు. అది తెలిసి రుక్మిణి భయపడింది. రుక్మిణికి చిన్ననాటి స్నేహితుడు, తన మేలు కోరేవాడైన పండితుడు అగ్నిద్యూత తన ప్రేమను వివరిస్తూ రుక్మిణి కృష్ణుడికి ఒక అందమైన లేఖ రాసింది. తనను ఎత్తుకెళ్ళైనా సరే వివాహం చేసుకోవాలని ఆ లేఖలో కృష్ణుడిని కోరింది. రుక్మిణి తాను రాసిన ఆ లేఖను అగ్నిదూతకు ఇచ్చి ద్వారకకు పంపింది. చరిత్రలో ఇదే అత్యంత పురాతనమైన సుందరమైన ప్రేమలేఖ. అగ్నిద్యోత ద్వారకకు వెళ్ళి రుక్మిణి చెప్పిన వివరాలన్నీ కృష్ణుడికి చెప్పాడు. తనను ఇష్టపడే స్త్రీ ఎత్తుకెళ్ళి మరీ పెళ్లి చేసుకో అని అడిగితే కృష్ణుడు ఊరుకుంటాడా? పెళ్లికి ముందు మంగళగౌరి పూజ కోసం ఆలయానికి పెళ్లి కూతురు వెళ్ళే సమయంలో తాను వస్తానని, రుక్మిణిని తీసుకువెళ్తానని అగ్నిదూతకు కృష్ణుడు వర్తమానం పంపాడు. రుక్మిణి కోసం కృష్ణుడు విదర్భ రాజధాని కుండినాపురానికి బయలుదేరాడు. తమ్ముడికి రక్షణగా బలరాముడు తన సైన్యంతో వెనక వెళ్ళాడు. ఈ విషయం ముందే తెలిసిన జరాసంధుడు శిశుపాలును రుక్మిణి అన్న రుక్మికి చెప్పారు. అందరూ సైన్యాలతో ఊరి బయట ఎదురు చూస్తున్నారు. పెళ్లినాటి ఉదయం రుక్మిణి అమ్మవారి ఆలయానికి వచ్చింది. అంతలోనే తుఫాను వేగంతో రథం మీద కృష్ణుడు వచ్చాడు.
ఆలయం నుంచి బయటకు రాగానే రుక్మిణిని రథం ఎక్కించుకొని ద్వారక వైపు వేగంగా వెళ్ళాడు. అతని వెంటే వచ్చిన బలరాముడు జరాసంధుడు, శిశుపాలుడు సైన్యాలను ఓడించాడు. రుక్మి కూడా కృష్ణుడు ముందు ఘోరంగా ఓడిపోయాడు. ఆనాడే రుక్మిణి అన్న రుక్మి సంహారం జరిగింది. కానీ రుక్మిణి బతిమాలితే సంహారం జరిగేది. కానీ రుక్మిణి బతిమాలితే కృష్ణుడు ఆమె అన్నను వదిలేశాడు. అయితే గుండు కొట్టి అవమానించి పంపించాడు. సినిమాలను మించిన యాక్షన్ స్టోరీ కృష్ణ రుక్మిణీల ప్రేమ కథ. అలా రుక్మిణి శ్రీకృష్ణుడి మొదటి పట్టి మహిషి అయింది. భాగవత పురాణం ప్రకారం శ్రీకృష్ణుడికి రుక్మిణికి ప్రద్యుమ్న, చారుతేష్ట, సుదేప్న సహా 10 మంది పిల్లలు. వీరిలో ప్రద్యుమ్న తండ్రికి తగ్గ కొడుకు. శ్రీకృష్ణుడు రుక్మి చెల్లెల్ని ఎత్తుకొచ్చాడు. ప్రద్యుమ్నుడు తన మేనమామ రుక్మి కూతురిని ఎత్తుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు. శ్రీకృష్ణుడి రెండో భార్య జాంబవతి. ఇది మరో పెద్ద కథ. యదువంశానికే చెందిన రాజు సత్రాజిత్తు. ఆయన సూర్యుడి భక్తుడు. ఆయన భక్తికి మెచ్చి సూర్యుడు సమంతకమణిని ఇచ్చాడు. రోజు 8 బారువుల బంగారాన్ని ఇచ్చే ఆ మణిని ధరించేవాడు సత్రాజిత్తు. ఒక లెక్క ప్రకారం బారువు అంటే 800 కేజీలు. సమంతకమణి ఉన్న రాజ్యంలో కరువు అనేదే ఉండదు. ఓసారి యదురాజులంతా ఓ సమావేశం పెట్టారు. దానికి కృష్ణుడు కూడా వచ్చాడు. యదువంశరాజుల్లో పెద్దవాడైన ఉగ్రసేన మహారాజు వద్ద ఈ సమంతకమణి ఉంటే మన వంశానికి శ్రేయస్సు ఉంటుందని కృష్ణుడు సత్రాజిత్తును కోరాడు. కానీ సత్రాజిత్తు ఒప్పుకోలేదు. అక్కడితో కృష్ణుడు ఆ విషయాన్ని కూడా వదిలేశాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు వెళ్ళాడు. అప్పుడు ప్రసేనుడిపై సింహం దాడి చేసి చంపేసి మణిని పట్టుకెళ్ళింది. ఆ మణిని చూసిన ఒక పెద్ద ఎలుగుబంటు అయిన జాంబవంతుడు సింహాన్ని చంపి ఆ మణిని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. ప్రసేనుడు చనిపోయాడని తెలిసి సత్రాజిత్తు బాధపడ్డాడు. మణి కోసం కృష్ణుడే ఆ పని చేయించాడని అనుకున్నాడు. తనపై వచ్చిన అపవాదును తప్పించుకోవడం కోసం శ్రీకృష్ణుడు ప్రసేనుడిని వెతుక్కుంటూ అడవికి వెళ్ళాడు. అక్కడ ప్రసేనుడి శవం కనిపించింది. మణి కనిపించడం లేదు. వెతికితే అది జాంబవంతుడి గుహలో ఉందని కృష్ణుడికి తెలిసింది. గుహలోకి వెళ్ళి మణి తీసుకునే లోపు జాంబవంతుడు వచ్చాడు.
అప్పుడే జాంబవంతుడికి కృష్ణుడికి భారీ యుద్ధం జరిగింది. చివరికి జాంబవంతుడు చనిపోయాడు. వచ్చినవాడు శ్రీకృష్ణుడు అంటే అంతకు ముందరి జన్మలో తన ఆరాధ్య దైవం రాముడే అని గుర్తించి నమస్కరించాడు. రాముడి చేతిలోనే మోక్షం పొందాలన్న జాంబవంతుడి కోరిక కృష్ణ అవతార సమయంలో తీరింది. తన కూతురు జాంబవతిని కృష్ణుడి చేతుల్లో పెట్టి భార్యగా స్వీకరించాలని కోరి జాంబవంతుడు పరమపదించాడు. అలా కృష్ణుడి రెండో భార్య జాంబవతి. భాగవత పురాణం ప్రకారం శ్రీకృష్ణుడికి జాంబవతికి సాంబ, సుమిత్ర, పురుజిత్ సహా 10 మంది పిల్లలు. వీరిలో సాంబ వల్లే యదువంశ నాశనం అయింది. సాంబుడు శివుడి అంశంతో పుట్టాడు. అతని వల్లే ద్వారకలో ముసలం పుట్టింది. ఆ సాంబుడే దుర్యోధనుడి కూతురు లక్ష్మణుని ఎత్తుకొని వచ్చి బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. శ్రీకృష్ణుడి మూడో భార్య సత్యభామ. సత్యభామ గురించి తెలియని వారు ఉండరు. ఈమె యదువంశ యువరాణి. ఈమె సత్రాజిత్తు కూతురు. చిన్నప్పటి నుంచి సత్యభామకు కృష్ణుడు అంటే ఇష్టం. సత్రాజిత్తు తనపై వేసిన అపవాదు తొలగించుకునేందుకు కృష్ణుడు జాంబవంతుని ఓడించి మణిని, జాంబవంతిని కూడా ద్వారకకు తీసుకువచ్చాడు. మణిని సత్రాజిత్తుకు ఇచ్చాడు. తన తప్పు తెలుసుకున్న సత్రాజిత్తు కృష్ణుణ్ణి క్షమించాలని కోరాడు. తాను చేసిన తప్పుకి పరిహారంగా తన ముద్దుల కూతురు గారాల పట్టి సత్యభామను కృష్ణుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. అందరి భార్యల్లో కాస్త గడసరి సత్యభామే. కృష్ణుణ్ణి తన కొంగును కట్టి ఆడించిన భామ సత్యభామ. వీరవనిత కూడా. అందుకే కృష్ణుడికి సత్యభామ అంటే ప్రత్యేకమైన అభిమానం ఉండేది. భాగవత పురాణం ప్రకారం కృష్ణుడికి సత్యభామకు భాను, సుభాను, స్వభాను సహా 11 మంది కుమారులు. శ్రీకృష్ణుడి నాలుగో భార్య కాళింది. ఈమె సూర్యుడి అంశతో జన్మించింది. విష్ణువుని వివాహం చేసుకోవాలని తపస్సు చేసింది. ఈమె తపస్సుకు మెచ్చిన విష్ణువు ద్వాపరయుగంలో ఆ కోరిక నెరవేరుతుందని వరమిచ్చాడు. ఒక అరణ్యంలో తపస్సు చేస్తున్న కాళిందిని శ్రీకృష్ణుడే స్వయంగా వెళ్ళి వరించాడు. అలా కాళింది శ్రీకృష్ణుడి నాలుగో భార్య అయింది. వీరిద్దరికీ శృతకవి సహా 10 మంది కుమారులు. శ్రీకృష్ణుడి ఐదో భార్య మిత్రవింద. అవంతి రాజ్యాన్ని వింద అనువిందలు పాలిస్తున్నారు. వీరు శ్రీకృష్ణుని మేనత్తల్లో ఒకరైన రాజాతిదేవి కుమారులు. శ్రీకృష్ణుడి తండ్రి వసుదేవుడికి 5 చెల్లెళ్ళు. వారిలో చివరి చెల్లి ఈ రాజాదిదేవి.
ఆమె కుమార్తె మిత్రవింద. వింద, అనువిందలు రాజాదిదేవి కుమారులు. శ్రీకృష్ణుడికి స్వయాన మరదలు మిత్రవింద. వసుదేవుడి చెల్లెల్లో కుంతి కొడుకులు పాండవులు. వారికి కృష్ణుడు అంటే ఎంత ప్రేమో అందరికీ తెలుసు. కానీ వసుదేవుడు మిగిలిన నలుగురు చెల్లెళ్ళ కుమారులకు శ్రీకృష్ణుడు శత్రువు. వారిలో వింద, అనువిందల సహా శిశుపాలుడు, దంతవక్త్రుడు కూడా ఉన్నారు. అలా శ్రీకృష్ణుడి మేనత్త రాజాదిదేవి కుమార్తె మిత్రవిందకు స్వయంవరం ఏర్పాటు చేశారు. మిత్రవిందకు బావ కృష్ణుడు అంటే చాలా ఇష్టం. అతను వస్తే వరమాల వేద్దామని సిద్ధంగా ఉంది. అయితే తమ చెల్లిని కృష్ణుడికి ఇచ్చి చేయడం వింద, అనువిందలకు ఇష్టం లేదు. అప్పుడే రుక్మిణి వివాహం తరహాలోనే మిత్రవింద శ్రీకృష్ణుడికి వర్తమానం పంపించింది. తనను తీసుకువెళ్లాలని కోరింది. స్వయంవరానికి వచ్చిన కృష్ణుడు మిత్రవింద అన్నలను ఓడించి మిత్రవిందను ఎత్తుకుపోయాడు. ద్వారకకు తీసుకువెళ్ళి అక్కడ పెళ్లి చేసుకున్నాడు. ఇది కృష్ణుడు మిత్రవిందల కథ. వీరిద్దరికీ వృక, హర్ష, అనిల సహా 10 మంది కుమారులు. శ్రీకృష్ణుడి ఆరో భార్య నాగ్నజిత్తి. ఈమె కూడా మంచి విరోచిత కథే. ఇది కూడా మంచి విరోచిత కథే. కోసల దేశ చక్రవర్తి నాగ్నజిత్తు కూతురు నాగ్నజిత్తి. కోసల రాజధాని అయోధ్యలో 7 పెద్ద పెద్ద వృషభాలు ప్రజలపై దాడి చేస్తున్నాయి. అవి ఎప్పుడు ఎలా వస్తాయో, ఎప్పుడు దాడి చేస్తాయో అర్థం కాక ప్రజలంతా భయపడేవారు. వాటిని నియంత్రించడం ఎవరి వల్ల కాలేదు. రోజు రోజుకి వాటి వల్ల ప్రమాదం పెరిగింది. సైన్యం కూడా వాటిని అదుపు చేయలేకపోయింది. ఈ సమస్యను పరిష్కరించకపోతే నాగ్నజిత్తు రోజు బాధపడేవాడు. చక్రవర్తి దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. ఆ 7 వృషభాలను ఎవరు అదుపు చేస్తారో వారికి తన అందాల కూతురు నాగ్నజిత్తిని ఇచ్చి వివాహం చేస్తారని రాజు ప్రకటించాడు. ఆ ప్రకటన విని ఎంతోమంది రాజులు వచ్చారు. ఆ వృషభాలను చూసి భయపడి పారిపోయారు. చాలామంది ఆ వృషభాల దెబ్బకు మరణించారు. అప్పుడు కోసల రాజ్యానికి వచ్చాడు కృష్ణుడు. కృష్ణుడి గురించి వినడమే తప్ప ఎప్పుడూ చూడని నాగ్నజిత్తి తొలిచూపులోనే ఆ పరమాత్మను ప్రేమించింది. ఆ వృషభాలను అదుపు చేసి తనను వివాహమాడాలని కోరుకుంది. చక్రవర్తికి మాట ఇచ్చిన కృష్ణుడు తన రూపాన్ని 7 రూపాలుగా మార్చాడు. ఒకేసారి ఆ 7 రూపాల్లో 7 వృషభాల దగ్గరకు వెళ్ళాడు.
తన మాయాజాలంతో ఆ వృషభాలను అదుపు చేసి అడవిలోకి తరలించాడు. కృష్ణుడి వీరత్వాన్ని మెచ్చుకున్న కోసలరాజు తన కూతురు నాగ్నజిత్తిని ఇచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. అలా శ్రీకృష్ణుడి ఆరో భార్య నాగ్నజిత్తి అయింది. ఈమెను సత్య అని కూడా పిలుస్తారు. వీరిద్దరికీ వీర, చంద్ర, అశ్వసేన సహా 10 మంది కుమారులు. శ్రీకృష్ణుడి ఏడో భార్య భద్ర. కేకయ్య రాజ్యానికి రాజు ధృష్టకేతు. ధృష్టకేతు భార్య శృతకీర్తి. శ్రీకృష్ణుడి 5 మేనత్తల్లో రెండో మేనత్త శృతకీర్తి. ఆ శృతకీర్తి కుమార్తె భద్రాదేవి. అంటే భద్ర కూడా శ్రీకృష్ణుడికి మరదలే. ఈమెను ఇష్టపూర్వకంగానే శ్రీకృష్ణుడికి ఇచ్చి ధృష్టకేతు శతకీర్తులు పెళ్లి చేశారు. అష్టభార్యల్లో అత్యంత సహనశీలిగా ఈ భద్రాదేవి పేరు తెచ్చుకుంది. శ్రీకృష్ణుడు భద్రాదేవిని అమితంగా అభిమానించేవాడు. వీరిద్దరికీ కూడా 10 మంది కుమారులు. ఇక శ్రీకృష్ణుడి 8వ భార్య లక్షణ. ఇది కూడా గొప్ప విరోచిత కథ, విచిత్రమైన కథ. మద్రదేశానికి రాజు బృహత్సేన. మద్రరాజ్యంలో సౌందర్యవతులు ఉంటారని ఆనాడు గొప్ప పేరు ఉండేది. మద్రరాజ్య చక్రవర్తి బృహత్సేన కుమార్తె లక్షణ. ఒకసారి నారదుడు వీరి రాజ్యానికి వచ్చాడు. ఆయన ద్వారా కృష్ణుడి అందచందాలు, గుణాలను లక్షణ తెలుసుకునింది. వివాహం అంటూ చేసుకుంటే కృష్ణుడినే చేసుకోవాలని లక్షణ శ్రీకృష్ణుడిని ప్రేమించింది. అయితే అత్యంత సౌందర్యవతి అయిన తన కుమార్తెను వివాహం చేసుకోవడం కూడా అంతే కష్టంగా ఉండాలని లక్షణ తండ్రి భావించాడు. అందుకే ద్రౌపది స్వయంవరాన్ని గుర్తు చేస్తూ అచ్చం అలాగే ఒక మత్స్య యంత్రాన్ని బృహత్సేన ఏర్పాటు చేయించాడు. మత్స్య యంత్రాన్ని ఛేదించిన వీరుడికి తన కుమార్తెని ఇచ్చి పెళ్లి చేస్తానని బృహత్సేన ప్రకటించాడు. ఎంతోమంది రాజులు మత్స్య యంత్రాన్ని ఛేదించాలని వచ్చారు, కానీ విఫలమయ్యేవారు. ఇదే స్వయంవరానికి శ్రీకృష్ణుడు వచ్చాడు. అర్జునుడు కూడా వచ్చాడు. కానీ కృష్ణుడు కూడా ఈ స్వయంవరానికి వచ్చినట్లు అర్జునుడికి తెలియదు. ఒకరినొకరు చూసి మొహమాటంగా పలకరించుకున్నారు. నిజానికి అర్జునుడు తన ధనుర్విద్యను ప్రదర్శించే గొప్ప వేదిక కాబట్టి వచ్చాడు. కానీ కృష్ణుడు లక్షణకు తానంటే ఇష్టమని తెలిసి వచ్చాడు. లక్షణ కృష్ణుని ప్రేమిస్తుంది అన్న విషయం అర్జునుడికి తెలిసింది. అందుకే మత్స్యయంత్రంలో గెలవకుండా తన బావ కోసం కావాలని ఓడిపోయాడు అర్జునుడు. అదే స్వయంవరానికి భీముడు, కర్ణుడు కూడా వచ్చారు. వారు కూడా ద్రౌపది స్వయంవరం కన్నా క్లిష్టమైన ఈ మత్స్యయంత్రాన్ని ఛేదించలేకపోయారు. కొందరు రాజులు ఈ విల్లును కూడా ఎత్తలేకపోయారు. శ్రీరాముడు శివధనుస్సును విరిచి సీతమ్మను చేపట్టినట్లు శ్రీకృష్ణుడు కూడా అతి బరువైన ఆ విల్లును చాలా సులువుగా ఎత్తి మత్స్యయంత్రాన్ని ఛేదించి లక్షణను వివాహం చేసుకున్నాడు. అవమానం చెందిన అక్కడ రాజులంతా కృష్ణుడిపై దాడి చేస్తే వారందరినీ కృష్ణార్జునులు ఓడించారు. అలా తన ప్రాణ స్నేహితుడైన కృష్ణుడి కోసం అర్జునుడు తన గురిని తానే తప్పించాడు. ఇది శ్రీకృష్ణుడు లక్షణ కథ. ఇక శ్రీకృష్ణుడు తన 8వ భార్య అయిన లక్షణకు ప్రఘోష, గాత్రవన్, సింహ సహా 10 మంది పిల్లలు. ఇది శ్రీకృష్ణుడి అష్టమహిమల గాథలు. శ్రీకృష్ణ చరిత్ర ముఖ్యమైన ఘట్టాల్లో ఒకటైన నరకాసుర వధ గురించి తెలుసుకుందాం.